హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? ఈ రోజు అయితే నేను తోటకూర ఫ్రై అయితే చూపించబోతున్నానండి నా స్టైల్లో. ఇలా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఈ పొడి వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు ఇంకా ఇంకా కావాలంటారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ ఫ్రైని అయితే. మనం కూరగాయలు ఎక్కువగా తింటాం కానీ ఆకుకూరలు అయితే తక్కువే తింటాం. కానీ కూరగాయలతో పోలిస్తే ఆకుకూరలు అయితే ఎక్కువ లాభాలు అయితే ఉన్నాయి కదండి. అలాగే దీని ధర వచ్చేసి ఒక్కో చోట ఒకలా ఉంటుంది. చెప్పాలంటే కూరగాయల మీద బెస్ట్ అనే నేను అనుకుంటాను. కానీ మనం ఆకుకూరలే తక్కువ తింటాము, ఎందుకంటే అవి కోయటం అది ఎక్కువ ప్రాసెస్ అనుకుంటాను. నేను ఒంగోలులో ఉన్నప్పుడైతే 20 రూపాయలకు 3 కట్టలు ఇచ్చేవారు. ఇక్కడైతే కట్ట 20 రూపాయలు ఇస్తున్నారండి. కానీ రేట్లు అయితే మనం పక్కన పెట్టేద్దాం, వారానికి ఒకసారైనా దీన్ని తీసుకుందాం. ఆకుకూరల్లో ఏంటంటే ఎక్కువగా కాల్షియం ఉంటుంది. అలాగే బాగా శరీరానికి కావాల్సినంత ఐరన్ సప్లిమెంట్ మొత్తం ఆకుకూరలో ఉంటుందండి. మెయిన్ బాడీకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్, సోడియం కంటెంట్ ఎక్కువగా ఇందులో బాగా దొరుకుతుంది. ఇంకా కంటికి కావాల్సిన విటమిన్ ఏ కూడా ఆకుకూరలు అయితే ఉంటుంది. ఇలా చెప్పుకుంటే పోతే ఆకుకూరల వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందైతే పల్లీల పౌడర్ అయితే చేసుకుందామండి. ముందైతే పల్లీలు కొంచెం వేయించేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత నువ్వులు కూడా వేసుకుని రెండు కలిపి వేయించేసుకోవాలండి. అలా వేయించుకున్న దాంట్ని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. జీలకర్ర, పల్లీలు, నువ్వులు, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఇందులో కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఫ్రైకి అయితే మెయిన్ ఈ పౌడరేనండి. ఎందుకంటే మనం రకరకాలుగా చేస్తాం ఫ్రై అనేది, కానీ ఈ పౌడర్ వేసి ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది అన్నమాట. మా పిల్లలకి చాలా ఇష్టం, ఎప్పుడు కూడా ఇదే ప్రాసెస్లో చేయమంటారు. ముందైతే తాలింపులన్నీ వేయించేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేయించేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేయించేసుకోవాలి. అలా తాలింపులన్నీ వేగిపోయిన తర్వాత ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయిందండి. మిస్ అవడం అంటే మర్చిపోయాను నేను. ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలన్నమాట బాగాను. నేను ఇక్కడ మర్చిపోయాను, తోటకూర వేసేసాను. తోటకూర వేసి కొంచెం వేగిన తర్వాత అప్పుడు వేసాను అనమాట ఉల్లిపాయలు. మీరు తాలింపులు వేగిన తర్వాత వేసేసుకోవచ్చు. తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకుని అలాగే కొంచెం పసుపు వేసుకుని వేగించేసుకోవడమేనండి. ఇలా వేగిన తర్వాతే నేను ఆనియన్స్ అనేది వేసాను. వీడియో క్లిప్ తీయడం అయితే మర్చిపోయాను అనమాట. అసలు తాలింపు వేసిన తర్వాత వేయాలి. ఇదిగోండి ఆనియన్స్ కనిపిస్తున్నాయి కదా, మగ్గిపోయినాయి అన్నీ. ఇప్పుడు వేసినా కానీ మగ్గిపోయినాయి. తర్వాత ఇదంతా మగ్గిపోయిన తర్వాత ఈ పౌడర్ అయితే చల్లేసుకోవడమే. ఆల్రెడీ ఇవన్నీ వేగిపోయి ఉన్నాయి కాబట్టి పల్లీలు అవిని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోద్ది, అంతే. ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఈ ఫ్రై అయితే. అంతేనండి. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you. Thanks for watching.